సీఎం రేవంత్ రెడ్డిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన వీడియోలను సామాజిక మాధ్యమాల్లో పెట్టి అరెస్టైన డిజిటల్ జర్నలిస్ట్ రేవతి, తన్వి యాదవ్లకు నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున రెండు పూచీకత్తులపై బెయిల్ మంజూరు చేసిన కోర్టు ప్రతి సోమవారం, శుక్రవారం పోలీసుల ఎదుట విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. పాస్పోర్ట్ను సమర్పించాలంది. పోలీసులు వేసిన కస్టడీ పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. ప్రస్తుతం చంచల్గూడ మహిళా జైల్లో ఉన్న వీరిద్దరూ విడుదల కానున్నారు. అంతకుముందు చంచల్గూడ జైల్లో రేవతి, తన్వి యాదవ్లను బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పరామర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వ వ్యవహార శైలిని చూస్తుంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రోజులని గుర్తు తెచ్చేలా ఉందని KTR ఆరోపించారు. ప్రజల ఆవేదనను మాధ్యమం ద్వారా వివరించడం తప్పు ఎలా అవుతుందని సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు.
ఒకవైపు మీరే చెప్తున్నారు అంతా దివ్యంగా ఉందని చెప్తారు, మా ప్రభుత్వం వచ్చినాక పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడికి వస్తున్నాయని చెప్తున్నారు. ఇంకోవైపు మీరే చెప్తున్నారు మా ప్రభుత్వం వచ్చినాక రైతులు సంతోషంగా ఉన్నారు, రుణమాఫీ చేసినాం, అగ్రికల్చర్ బాగుందని చెప్తున్నారు. మరొక వైపు మీరే చెప్తా ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగం బాగుంది, అంతా బాగుంది, ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారని డబ్బా కొడుతున్నారు. మరి అంతా బాగుంటే డెబ్బై ఒక్క వేల కోట్ల ఆదాయం ఎట్లా తగ్గింది? జర్నలిస్టులను జైల్లో పెడతానని చెప్పి ఇవాళ ఏదైతే నియంతృత్వ పోకడలు పోతున్నాడో రేవంత్ రెడ్డి గారు, తప్పకుండా దీనికి తగిన సమాధానం కాలం చెప్తుంది.
ఏం తప్పు చేశారు వాళ్ళు? ప్రజల ఆక్రోశాన్ని, ప్రజల ఆవేదనని మీరు వినడానికి సిద్ధంగా లేరు కాబట్టి వాళ్ళ వేదిక నుండి వినిపించున్నారు. వాళ్ళు చేసిన తప్పేంటి? వాళ్ళు మాట్లాడింది మాత్రమే టెలికాస్ట్ చేస్తున్నారు. నిజంగా నిజమైన లీడర్ అయితే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిజంగా ప్రజల పక్షాన్ని ఆలోచించినట్టుంటే మీడియాలలో వస్తున్న వార్తలని బేరీజ్ వేసుకొని ప్రక్షాళన చేసుకుంటూ దాన్ని సెట్ చేసుకుంటూ పోవాలా. కానీ ఏ వార్త నెగిటివ్ వచ్చినా కూడా ముందు మీకు శిక్ష ఉంటుంది జర్నలిస్టులకు అనే లెవెల్లో, ఏదైతే ఈరోజు ఇందిరమ్మ పాలన అంటే ఇలాగే ఉంటుంది అనే లెవెల్లో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడిపిస్తున్న రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా దీన్ని ఖండిస్తూ భవిష్యత్తులో ఇలా జరగకుండా కనీసం ప్రజల ఆవేదన వినిపించే జర్నలిస్టుల వేదిక ఏదైతే ఉందో ఆ ఆవేదన వినిపించే ప్రయత్నం చేస్తుంది. అది కూడా వినడానికి సిద్ధంగా లేరని స్పష్టంగా అర్థమవుతుంది.